Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు మా అమ్మ చేసే విధంగా chekkalu చేసి చూపిస్తానండి. వీటిల్ని chethi chekkalu అని కూడా అంటారు. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే నెల వరకు నిలువ ఉంటాయండి. ఒక్కసారి నేను చూపించినట్లు ట్రై చేసి చూడండి. మంచి రుచిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసి ఒకసారి ట్రై చేయండి. ఈ chethi chekkalu చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ పచ్చి శనగపప్పుని 3 టేబుల్ స్పూన్ల దాకా తీసుకొని ఒక 2 గంటల పాటు నీళ్ళల్లో వేసి నానబెట్టాను. అలాగే పెసరపప్పును కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టానండి. ఇవి రెండు బాగా నానిన తర్వాత మరొకసారి నీళ్లు పారబోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఏదైనా వెడల్పుగా ఉన్న బేసన్లో 3/4 కేజీ దాకా బియ్యం పిండి తీసుకున్నాను. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. మామూలుగా అయితే తడి బియ్యం పిండితో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి chekkalu. నేను ఇక్కడ పొడి బియ్య పిండితో చేసి చూపిస్తున్నాను మీకు. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 4 లేదా 5 పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. మేము కారం కొద్దిగా తక్కువే తింటాం కాబట్టి నేను పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను. మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. దీంట్లోనే 1 ఇంచు అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, దాల్చిన చెక్క 1 ఇంచు దాకా వేసుకుంటున్నాను. అలాగే 4 లవంగాలు కూడా వేస్తున్నాను. మీకు ఈ మసాలా ఫ్లేవరు చెక్కల్లో కొద్దిగా ఎక్కువగా ఉండాలి అనుకుంటే చెక్క, లవంగాలు, అల్లం, వెల్లుల్లి అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు కూడా వేసి వీటిలన్నింటిని కలిపి కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని మనం ముందుగా బియ్యం పిండి తీసి పెట్టుకున్నాం కదా, బియ్యం పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మళ్ళీ పచ్చిశనగపప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకొని దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసి పచ్చిశనగపప్పుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ను కూడా బియ్యం పిండిలో వేసుకోండి. మీరు కావాలంటే పచ్చిశనగపప్పుని డైరెక్ట్గా పిండిలో వేసైనా కలుపుకొని చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుందండి. మా అమ్మ అయితే ఇలా చేసేది, అందుకని మీకు ఇలా చూపిస్తున్నాను. దీంట్లోనే 1.5 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. ఈ పిండికి సుమారుగా ఒక 2 టీ స్పూన్ల ఉప్పు అన్న పడుతుంది, చూసుకొని వేసుకోండి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు, మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా వేస్తున్నాను. ఈ నువ్వులు పెసరపప్పు వేసుకోవడం వల్ల మనకి ఆ chekkalu తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. దీంట్లోనే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా బాగా కాచిన నూనెని వేసుకుంటున్నాను. ఇలా వేడి వేడి నూనె వేయడం వల్ల మనకి chekkalu అనేవి గుల్లగా క్రిస్పీగా బాగా వస్తాయన్నమాట. ఒకవేళ మీకు నూనె వద్దు అనుకుంటే మనం ఇంట్లో పాల మీద మేగడని తీసి స్టోర్ చేసుకొని వెన్న చేస్తాం కదా, ఆ వెన్ననైనా ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. లేదు మార్కెట్లో దొరికే అమూల్ బటర్ ఇవి ఉంటాయి కదా, ఆ బటర్నైనా సరే ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి, బాగొస్తాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. దీంట్లో మీరు ఇంకా కావాలి అంటే కొద్దిగా జీలకర్రనైనా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నా బాగానే ఉంటుంది. కొంతమంది జీలకర్ర ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు జీలకర్రని కూడా ఒక టీ స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరి సాఫ్ట్ ముద్దలాగా కాకుండా కాస్త గట్టిగానే కలుపుకోండి. నేను ఇక్కడ చన్నీళ్ళే పోసానండి, చన్నీళ్ళు పోసే కలుపుతున్నాను. కొంతమంది వేడి నీళ్ళు కూడా పోసుకొని కలుపుకుంటారు, అది మీ ఇష్టం. ఎలా చేసుకున్నా బాగానే వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టి ఒక అరగంట పాటు నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల మనకి పిండి అనేది కాస్త జిగురొచ్చి chekkalu విరగకుండా చాలా బాగా వస్తాయి చేసేటప్పుడు. ఎందుకంటే నేను పొడి పిండి తీసుకున్నాను కాబట్టి కొద్దిసేపు నానబెడితే బాగా వస్తాయండి. అదే మీరు తడి పిండితో చేసుకునే పని అయితే పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు, మీరు అప్పటికప్పుడు chekkalu చేసుకోవచ్చు. నేనైతే పొడి పిండి కాబట్టి ఒక అరగంట మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. అరగంట తర్వాత మూత తీసి మీరు కావాలంటే ఒకసారి బాగా కలుపుకోవచ్చు. నేను డైరెక్ట్గా చేసేస్తున్నాను. ఇలా కొద్దిగా అరచేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు chekkalu చేసుకోండి. ఈ chethi chekkalu రకరకాలుగా చేసుకుంటారండి, అంటే షేప్లు ఎవరి ఇష్టానికి కొద్దీ వాళ్ళు చేసుకుంటారు. మేము ఇంట్లో ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసి చూపిస్తున్నాను మీకు. అన్నింటినీ ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోండి. మీకు ఇలా ఇష్టం లేదంటే మామూలు chekkalu మనం ఎలా అయితే చేసుకుంటామో అలా అయినా చేసుకోవచ్చు, షేప్ మీ ఇష్టం అనమాట. అలాగే వీటిల్ని ఒక్కళ్ళు చేయాలంటే కొద్దిగా కష్టం అండి, ఒక ఇద్దరు మనుషులు ఉంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలాగే వీటిల్ని మరీ మందంగాను కాదు, అలానే మరీ పల్చగా కాకుండా కాస్త మీడియంగా ఉండేటట్లు ఒత్తుకోండి. అప్పుడైతే మీకు పర్ఫెక్ట్గా వేగుతాయి, బాగుంటాయి కూడా కరకరలాడతా. ఇప్పుడు చూడండి, నేను కొన్ని చేసి పెట్టుకున్నాను. ఇలా ఒక వాయికి సరిపడా చేసి పెట్టుకోండి. ఇలా చేసుకున్న వీటిల్ని వేడి వేడి నూనెలో వేసి వేయించుకోవాలి. మనం chekkalu ఎలా అయితే వేయించుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఫస్ట్ ఆయిల్ని బాగా వేడెక్కనిచ్చి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, బాగా వేగుతాయి. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా 1-2 నిమిషాలు ఆగి తిప్పుతూ వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కూడా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి, అందుకని ఈ కలర్ వచ్చిన వెంటనే ఆయిల్లో నుంచి తీసేసేయండి. ఇవి వేగాయని మీకు ఎలా తెలుస్తుందంటే, మనం వేసినప్పుడు బాగా నురగొస్తుంది కదా, ఆ నురగ మొత్తం తగ్గిపోతుందండి. అలా వచ్చిందంటే chekkalu వేగాయని అర్థం. ఇలా వేగిన తర్వాత వీటిని అన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ బాగా ఆరిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు 1 మంత్ వరకు ఉంటాయండి. చాలా బాగుంటాయి కరకరలాడుతూ. మా చిన్నతనంలో అయితే మేము అందరం కూర్చొని చేస్తూ ఉంటే అమ్మ ఆయిల్లో వేసి ఫ్రై చేస్తూ ఉండేది, భలే సరదాగా ఉండేది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.